నమస్తే, welcome to Swatantra focus. Hydraa ఇప్పుడు ఈ పేరు ప్రస్తావిస్తేనే కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కొంతమంది రాజకీయ నాయకులైతే శివాలూగుతున్నారు. నిబంధనలకు తూట్లు పొడిచి చెరువులు ఆక్రమించి ఎడాపెడా అక్రమ నిర్మాణాలకు పాల్పడిన వారికి కంటి నిండా నిద్ర లేకుండా చేస్తున్నారు. ఇటీవల ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతతో హైడ్రా మరింత ప్రచారంలోకి వచ్చింది. ఇందుకే అసలు హైడ్రా అంటే ఏమిటి? కూల్చివేతలపై సామాన్య ప్రజల ప్రతిస్పందన ఏమిటి? పాతికేళ్ల కిందటి నిర్మాణాలను అక్రమమన్న పేరు పెట్టి కూల్చివేయడం సమంజసమేనా? ఈ విషయంలో telangana హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఏమిటి? హైడ్రాపై రాజకీయ పార్టీలో భిన్నాభిప్రాయాలు ఎందుకు వస్తున్నాయి? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర focus. telangana సంస్కృతికి పల్లెల్లోని గొలుసుకట్టు చెరువులకు అవినాభావ సంబంధం ఉంది. కాకతీయుల కాలం నుంచి telangana పాలకులు చెరువులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. హైదరాబాద్ నగరంలోనూ ఒకప్పుడు భారీ సంఖ్యలో చెరువులుండేవి. అయితే ప్రస్తుతం వేళ్ల మీద లెక్కపెట్టే చెరువులు మాత్రమే మిగిలాయి. దీనికి కారణం ఆక్రమణలే. నిబంధనలకు తూట్లు పొడిచి చెరువులు, నాలాలను ఆక్రమించి భారీ ఎత్తున అక్రమ కట్టడాలు నిర్మించారు. ఈ అక్రమ కట్టడాల ఫలితంగా చిన్నపాటి వానొచ్చినా నీరు వెళ్లే దారి కనపడడం లేదు. ఫలితంగా నివాస ప్రాంతాలను వరదలు ముంచెత్తుతున్నాయి.
telangana సంస్కృతిలో చెరువులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఒక్క చెరువుతో గ్రామం మొత్తానికి అనేక ఉపయోగాలుంటాయి. telangana పల్లెలకు ఆదాయ వనరు చెరువులే. అన్నదాతలకు నీటి వనరులు కల్పిస్తే మహాపుణ్యం వస్తుందని కాకతీయ రాజులు ప్రచారం చేశారు. నీటి వనరులు లేని గ్రామాల్లో నివసించకూడదన్నది పురాణాల్లో చెప్పిన మాట. ఈ నేపథ్యంలో చెరువుల రక్షణకు కాకతీయ రాజులు ప్రాధాన్యమిచ్చారు. భవిష్యత్ తరాలకు నీటి వనరులు అందించాలన్న ముందుచూపుతో వాననీరే ఆధారంగా పెద్ద పెద్ద చెరువులను కాకతీయులు నిర్మించారు. నీటి వనరుల రక్షణ ఊరుమ్మడి బాధ్యతగా అప్పట్లో ప్రజలు స్వీకరించారు. చెరువుల తవ్వకాలకు అప్పట్లో కాకతీయ రాజులు అత్యధిక ప్రాధాన్యమిచ్చారు. శతాబ్దాల కిందటే telangana లో గొప్ప గొప్ప చెరువులున్నాయి. ఈ చెరువులకు ప్రముఖుల పేర్లు ఉండడం విశేషం. మరీ ముఖ్యంగా అప్పటి పాలకులు, వాళ్ల కుటుంబ సభ్యుల పేర్ల మీద ఈ చెరువులు ఉండడం విశేషం.
బయ్యారం చెరువు, చౌండ సముద్రం చెరువు ఈ జాబితాలోకే వస్తాయి. ఓరుగల్లును పాలించిన గణపతి దేవుడి సోదరి మైలమ్మ తన తల్లి బయ్యాలదేవి పేరు మీద ఓ చెరువును తవ్వించారు. అదే కాలక్రమంలో బయ్యారం చెరువుగా ప్రసిద్ధి చెందింది. వరంగల్ సమీపాన గల కొండపర్తిలో గణపతి దేవుడి సైన్యాధికారి మల్యాల చౌండ సేనాని చౌండ సముద్రం చెరువును తవ్వించారు. అక్కడే ఆయన ఒక శాసనం కూడా వేయించారు. తాను తవ్వించిన చెరువును తరువాతి కాలంలో వచ్చే రాజులందరూ పరిరక్షించాలని ఈ శాసనంలో కోరారు. అలా కాకతీయుల కాలంలో గ్రామాల్లోని చెరువులన్నీ దేదీప్యమానంగా వెలిగాయి. పాకాల చెరువు కూడా కాకతీయ రాజులు తవ్వించిందే. ఈ చెరువు వరంగల్ నగరానికి తూర్పు దిక్కున యాభై కిలోమీటర్ల దూరాన మానేరు పరివాహక ప్రాంతంలో ఉంది. పాకాల చెరువు నలువైపులా అడవి ఉంది. ఈ చెరువు కట్ట మీద ఓ శాసనం ఉంది. గణపతిదేవ మహారాజా హయాంలో అప్పటి ఆయన మంత్రి బయ్యన నాయకుడు బాబా మాంచాల కుమారుడు అయిన జగదాలు ముమ్మడి పాకాల చెరువును తవ్వించినట్లు ఈ శాసనం పేర్కొంటోంది. తెలంగాణలోని మరో ప్రముఖ చెరువు రామప్ప. వరంగల్ నగరానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరాన గల పాలంపేట సమీపాన రామప్ప చెరువుంది. గణపతి దేవుని సేనాని రేచర్ల రుద్రుడు రామప్ప చెరువును తవ్వించినట్లు సంబంధిత శాసనం వెల్లడిస్తోంది. కాకతీయుల కాలంలోని పెద్ద చెరువుల్లో లక్నవరం ఒకటి. వాస్తవానికి ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ, పాలమూరు జిల్లాల్లో చెరువులేని గ్రామం లేదంటే అతిశయోక్తి కాదు. కొన్ని గ్రామాల్లో అయితే ఒకటి కాదు నాలుగైదు చెరువులుండేవి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని కందూరులో చెరువులు, కుంటలు కలిపి దాదాపు నలభై వరకు ఉండేవి. అయితే రాను రాను వర్షపు తాకిడికి కట్టలు తెగిపోయాయి. కాగా గండి పూడ్చడానికి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చొరవ చూపలేదు. ఎలాంటి చర్యలు చేపట్టలేదు. దీంతో సంవత్సరాలు గడిచే కొద్దీ అనేక చెరువులు, కుంటలు పాడైపోయాయి.
హైదరాబాద్ నగరంలోనూ ఒకప్పుడు భారీ సంఖ్యలో చెరువులుండేవి. అయితే ప్రస్తుతం వేళ్ల మీద లెక్కపెట్టే చెరువులు మాత్రమే మిగిలాయి. దీనికి కారణం ఆక్రమణలే. భాగ్యనగరంలోని అనేక చెరువులు భారీగా ఆక్రమణలకు గురయ్యాయి. జీహెచ్ఎంసీ పరిధిలో పెద్ద ఎత్తున చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి. ఈ విషయాన్ని సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వమే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు తెలియజేసింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చెరువుల ఆక్రమణలకు సంబంధించి రెండేళ్ల కిందట నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు telangana ప్రభుత్వం నివేదిక సమర్పించింది. జీడిమెట్ల చెరువు హైదరాబాద్లోని అతిపెద్ద చెరువులలో ఒకటి. ఫాక్స్ సాగర్గా పేరొందిన జీడిమెట్ల చెరువులో కొంతకాలంగా భారీ ఎత్తున ఆక్రమణలు చోటు చేసుకున్నాయి. ఇదొక్కటే కాదు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దాదాపు నూట యాభైకి పైగా చెరువులు ఆక్రమణలకు గురైనట్లు సమాచారం.
ఇది వాళ్టి స్వతంత్ర focus. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.